నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam జిల్లా కొనిజర్ల మండలం అనంతరం గ్రామంలో గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కామంచికల్లు గురుస్వామి యాసారపు నాగేశ్వర స్వామి ఆధ్వర్యంలో అభిషేకాలు, ప్రత్యేక భజన కన్నుల పండుగగా నిర్వహించారు. కార్యక్రమాన్ని గురుస్వామి నెల్లూరి రామారావు, మంగతాయి, నెల్లూరి ఉపేందర్ స్వామి, నెల్లూరి లావణ్య, అనంతరం గురుస్వాములు భీమగాని కొండల స్వామి, దండు గోవిందరావు, స్వరకంటి గోవిందస్వామి, అనంతరం పీఠస్వాములు పర్యవేక్షించారు.
తాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపమా పాపకర్మ పాపాత్మో పాప సంభవ త్రాయి మాకుటుంబం దేవి శరణాగతవత్సల అనాథంతో శరణమే తత్పై శ్రీ భువనే రక్ష రక్ష ఆత్మరక్షణ నమస్కారం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపా భక్తులవాడ హర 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 మహాదేవ
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హారతి పైకి లేపు. అందరూ కూడా కళ్ళకద్దుకోండి. పుట్ట మన్ను తెచ్చి బొమ్మారిల్లు కట్టి.
గట్టి పుట్ట మన్ను.